హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ యూజ్ అయ్యే బ్యూటీ టిప్ అండి. అది చాలా రోజులు అయిపోయింది కదా ఫేస్కి సంబంధించి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించే ఫేస్ ప్యాక్కి మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఫేస్ అనేది చాలా ఫేర్గా ఉంటుంది, డస్ట్ అంతా పోయి ఫేస్ చాలా నీట్గా ఉంటుంది. అయితే ముందుగా మనము బయట మనము మాస్క్లు అనేవి పర్చేస్ చేస్తూ ఉంటాం కదా, చార్కోల్ అయితే రీసెంట్గా నేను కూడా ఫేస్కి పెడుతూ ఉన్నాను. అంతకుముందు అయితే ఆ చార్కోల్ అనేది మనం కోకోనట్ షెల్ తోటి చేస్తారంట. అయితే నేను కూడా దీన్ని ట్రై చేసి నా ఫేస్కి అప్లై చేశాను. రిజల్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనం ఏం చేయాలంటే కోకోనట్ షెల్ తీసుకొని దాన్ని మనం బాగా బాయిల్ చేయాలి. అది బాగా బాయిల్ అయిన తర్వాత దాన్ని మనం మిక్సీ కానీ లేదంటే ఇలాగా ఏదైనా బండతో కానీ నూరుకొని మెత్తటి పేస్ట్లా తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఆ మెత్తటి మిశ్రమంలోకి మనం కొద్దిగా షుగర్ సిరప్ తీసుకొని దాంట్లోకి ఇది యాడ్ చేసుకోవాలి. మన ఫేస్కి ఎంతైతే పట్టిద్దో అంత వేసుకోవాలి. నాకైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత మన ఫేస్కి అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసుకొని అది డ్రై అయిన తర్వాత వాష్ చేసుకోవడమే. అసలు చాలా బాగుంటుంది. ఆరిపోయిన తర్వాత మనం కొద్దిగా మసాజ్లా చేసుకొని వాటర్తో వాష్ చేసుకుంటే ఎంత బాగుంటుందంటే మీరు బాగా ఫీల్ అవుతారు. దాని రిజల్ట్ అనేది ఫేస్కి విత్ ఇన్ సెకండ్లో ఎమ్మటనే తెలిసిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ ఫెస్టివల్ టైంలో మన ఫేస్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది, రూపాయి ఖర్చు లేకుండా ఈజీగా. ఒకసారి మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే పొడి అనేది మనము ఒక మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇది పాడవదు కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంది. ఫేస్ అయితే అసలు ఈ ఫెస్టివల్ టైంలో మనము ఎక్కువ అంటే ఇంటి పనులు ఎక్కువగా ఉంటాయి కదా, బూజులు దులపడం అని, గిన్నెలు కడగడం, వీటి వల్ల ఏంటంటే ఫేస్ అంతా ట్యాన్ అయిపోతుంది బాగా. అసలు ఆ డస్ట్ అంతా మన ఫేస్ మీద పడిపోయి, సో అదంతా రిమూవ్ కాకుండా జాబ్స్ చేసే వాళ్ళకి కానీ, లేదా ఏదైనా రోజు డైలీ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఏంటి డైలీ సర్వీస్ చేసే వాళ్ళకి ఫేస్ అనేది ఈజీగా ట్యాన్ అవుతుంది ఇప్పుడున్న పొల్యూట్ వల్ల కానీ ఏదైనా కానీ. సో ఇలాంటి ఈ ప్రాబ్లమ్ని మనం రికవర్ చేసుకోవచ్చు ఈజీగా. నైట్ టైం పెట్టుకున్నా కూడా సూపర్గా వర్క్ అవుతుంది. అలాగే ఏంటంటే మనకి పింపుల్స్ వస్తాయి కదా మంత్లీ, అప్పుడు కూడా పింపుల్స్ వల్ల వచ్చే మరికలు అలాంటివి కూడా రిమూవ్ అవుతాయి. చక్కగా నీట్గా పనిచేస్తుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రిజల్ట్ అనేది. జస్ట్ నేను వాటర్తో వాష్ చేశాను. పెట్టుకున్న తర్వాత చూసారు కదా ఫేస్ అనేది నాకైతే అర్థమైంది, ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయిందని నాకు ఫీలింగ్ అనేది చాలా బెటర్గా అనిపిస్తుంది పెట్టుకున్న తర్వాత. సో మీరు కూడా మీకు కూడా ఆ ఫీలింగ్ ఉండిద్ది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం నన్ను ఫాలో చేయండి. మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.